అనిల్ గారు కూడా లైవ్లోకి వచ్చారు ఇంతకుముందే అనిల్ గారి కుటుంబం కొరకు కూడా మనం ప్రార్థన చేసాం వారు మరి నిజంగా ఎంతో చక్కని రీతిలో వారి కుటుంబం యొక్క అవసరతలన్నీ కూడా మరి జ్యోతి చాలా స్పష్టంగా చెప్పింది వారి మామయ్య గారి కొరకు అలాగే తండ్రి గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయమని ప్రిమ ప్రార్థన చాలా గొప్పదండి ప్రార్థన మన జీవితంలో గొప్ప ఆయుధం అండి ప్రార్థించే వారే చక్కని విజయాలు పొందుతారండి కనుక ప్రార్థన చేస్తూ ఉన్నాం మరి దేవుని సహాయాన్ని మనం పూర్తిగా కోరుతూ ఉన్నాం అలాగే ఈ సమయంలో మా కుటుంబం నుండి మరి పద్మగారు అలాగే లక్ష్మి లాఫరు వారు కూడా లైవ్లోకి వచ్చారు కనుక మా కుటుంబం కొరకు కూడా కృప్త ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం ప్రేమ అండి నేను ఈ ఘనమైన నామన కృతజ్ఞతలు మరి దేవుల సేవకులుగా మా కుటుంబాన్ని మీరు జ్ఞాపం చేసుకోండి మా అమ్మగారిని దీవించి ఆ ప్రయాణంలో సహాయం చేయండి అలాగే నాకు ఇచ్చిన సతీమణి దీవించి ఆరోగ్యం ఇవ్వండి అలాగే లాఫ్టరు లక్ష్మి వారికి ఇచ్చిన బెడను దీవించండి అలాగే మనోరంజన జ్ఞాపం చేసుకోండి జోషి బెల్లిని దీవించండి మా కుటుంబం ఎల్లవెల్ల మీకు లోబడి విధేయత కలిగి సాగే భాగ్యం ఇవ్వండి మా అవసరతలు ఏంటో మీకు తెలుసు ప్రతి అక్కరా మీరే నెరవేర్చే దేవుడై ఉన్నారు తండ్రి మేము అడగక మునిపే అవసరాలన్నీ మీరు గుర్తెరిగి మీరు గొప్ప సహకారం సహాయం మాకు అందిస్తూ ఉన్నారు అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం రాత్రి గల సమయంలో మరి ప్రభా మీ దీవెన దయచేసి ఉన్నతంగా బలపరచమని ఇదిగో తండ్రి ఈ లైవ్ కార్యక్రమం ద్వారా ప్రేయర్ మీట్ కలిగి మేమందరం సాగే భాగ్యం ఇచ్చారు ఈ ప్రేయర్ మీటింగ్లో మీరు తోడుగా ఉండి అనేక అవసరతలు మేము తెలుసుకుని వాటి కొరకు ప్రార్థించే గొప్ప అవకాశాన్ని ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధు నామని నడుచు తండ్రి ఆమెన్ ప్రిమన్ వాళ్ళారా మరి మా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయడం జరిగింది దేవుడు మన ప్రార్థనలు వింటూ ఉన్నాడు ఆయన ప్రతిపాదన దయచేస్తూ ఉన్నాడు ఖచ్చితంగా మరి అనేకమైనటువంటి విషయాల్లో దేవుడు సహాయము సహకారము అందించేటువంటి దేవుడై ఉన్నాడు ఈ యొక్క సమయంలో మరి దేవుని జ్యోతి కూడా చక్కని మెసేజ్ని పెట్టడం జరిగింది సేవకుల యొక్క కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెప్పడం చూస్తూ ఉన్నాం ప్రిమన్ వర్లారా మరి చక్కని రీతిలో మరి దేవుడు కృపణిచ్చాడు సహాయం అందించాడు మనం కూడా ఈరోజు ఇటు రీతిలో లైవ్ ప్రోగ్రాం ద్వారా దేవుణ్ణి గనపరచుకునే గొప్ప ఆధిక్యతను దేవుడు ఇవ్వడం జరిగింది అటు విధానాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞత స్థుతులు తెలియచేస్తూ ఉన్నాం ఇంకా ఎవరైనా లైవ్ ఎవరు ఉన్నారా అండి అందరికీ మరొకసారి వందనాలండి ఒకసారి మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియజేస్తూ ఉన్నాను అందరికి వందనాలండి మీరు కూడా లైవ్ చాట్ ద్వారా వందనాలు తెలియజేయండి ఈరోజు మరి బ్యారేజ్ డే జరుపుకున్నటువంటి రేఖ గారికి రాజశేఖర్ గారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాయి